సరే మేడం గారు వీణావాణి గారండి. చాలా వీణ చాలా బ్రహ్మాండంగా వాయిస్తారు. తర్వాత తెలిసింది. మీ వైఫ్ అని తర్వాత తెలిసిందండి మాకు. మరి మేడం గారు ఎప్పుడైనా చెప్తారండి, వద్దు బాబు ఎందుకే ఇలాగా మనకి ఎందుకు గొడవలు, హాయిగా ఉండొచ్చకుండా వాళ్ళ జాతకాలు చెప్పి వీళ్ళ జాతకాలు చెప్పి ఎందుకు మనకి ఇబ్బందులు, ఈ కామెంట్లు ఏంటి, ఇలా ఈ తుస్సుమంటే ఏంటి బుస్సు అంటే ఎలా అని అంటారండి అన్న డిస్కరేజ్ చేస్తారు.
అంటే
అంటే ఆడవాళ్ళు కదా అని.
పళ్ళున్న చెట్టుకే రాళ్ల దెబ్బలు.
అవును.
ఏం లేవనుకోండి ఎవడేస్తాడు?
అవును.
ఎవడేయడుగా. కలియుగంలో అలవాటేగా.
ఎండిపోయిన చెట్టుకి ఎవడేస్తాడు?
ఎవడేస్తాడు?
హ్మ్.
కలియుగంలో మనకు అలవాటే కదా. సో మా ఆవిడ అనేది ఏంటంటే, మనం మంచిగా బ్రతకాలి అనుకుంటే, మన జనరేషన్లో మంచిగా బ్రతకాలి, మన వంశంలో మనం తోపులుగా బ్రతకాలి అనుకుంటే కష్టాలు అనేటువంటివి సర్వసాధారణం.
హ్మ్. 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 హ్మ్.
2024లో చంద్రబాబు నాయుడు సీఎం కావాలి అని రాసి ఉంది కాబట్టి
హ్మ్. హ్మ్.
ఆయన జైలుకు పోయిన 74 సంవత్సరాల వయసులో స్ట్రాంగ్ మెంటాలిటీతో ఫైట్ చేసి సీఎం అయ్యారు.
హ్మ్. అవును. అవునండి.
మరి నాకు 74 సంవత్సరాలు ఉన్నాయి, నేనేం కొట్లాడతలే అని ఇంట్లో పడుకుంటే,
అవ్వరు కదండీ!
అంటే మరి 74 సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఆ వ్యక్తికే అంత కసి ఉంటే మరి దాంట్లో సగం ఉన్న మనకెంత కసి ఉండాలి?
హ్మ్. అవునండి.
అంటే బ్రతుకు మీద కసి ఉండాలి కదా, కాంప్రమైజ్ కావద్దు కదా.
ఆ! అవునండి. హ్మ్.
సో తనేం చెప్తుంది అంటే, ప్రతి వ్యక్తి మన భారతదేశంలో తీసుకుంటే మీరు తీసుకోండి, పెద్ద పొజిషన్లోకి వచ్చిన వాళ్ళందరూ కష్టపడి వచ్చిన వాళ్ళే.
హ్మ్. హ్మ్.
ఇవాళ భారతదేశాన్ని కమాండ్ చేసే ఒక రజనీకాంత్ కండక్టర్, అలాగే ప్రధానమంత్రి ఒక చాయ్వాలా, అలాగే ఒక రేవంత్ రెడ్డి, అలాగే ఒక కేసీఆర్, అలాగే ఒక చంద్రబాబు నాయుడు, అలాగే ఒక్కొక్క వ్యక్తి.
అవును. అవునండి. హ్మ్. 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 హ్మ్.
సో ఆ వ్యక్తులందరూ కష్టపడి పైకొచ్చిన వాళ్ళే, కష్టపడితేనే ఫలితం దక్కుతుంది అనేటువంటిది ఒక సామెత.
హ్మ్. అవునండి. అవునండి. హ్మ్.
సో అలాంటి సామెతను ఉదాహరణ ఈగల్ గద్ద 70 సంవత్సరాలు బతుకుతుంది.
హ్మ్. హ్మ్. అవునండి.
40 సంవత్సరాల తర్వాత, 30 సంవత్సరాల తర్వాత దాని రెక్కలు పనిచేయడము, దాని గోర్లు పనిచేయడము, దాని ముక్కు పనిచేయడం ఆగిపోతుంది.
హ్మ్. అవునండి.
సో అప్పుడు ఏం చేస్తుంది? ఆ ముక్కు వంకరైపోతుంది, గోర్లు వంకరైపోతుంది. అది పెద్ద కొండ మీదకి వెళ్ళి ఈ ముక్కుతో ఆ కొండ మీద ఇలా కొట్టి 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 దాని ముక్కును విరగొట్టుకుంటుంది.
హ్మ్. హ్మ్. అది. ఆ!
విరగొట్టిపోతే ఫ్రెష్ అయిపోతుంది ముక్కు.
హ్మ్.
అట్లనే దాని గోర్లు పనిచేయవు, ఇలా ఉంటాయి. ఆ గోర్లను కూడా కొట్టి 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 ఇరగొట్టుకుంటుంది.
హ్మ్. హ్మ్.
ఇరగొట్టుకున్న తర్వాత దాని రెక్కలు విరిగిపోతాయి. ఆ కావాలని రెండు చేతులతో రెక్కలన్నింటినీ లాగేసుకుంటుంది.
హ్మ్.
లాగేసుకున్న తర్వాత మళ్ళీ ఫ్రెష్గా దానికి ముక్కు వస్తుంది, ఫ్రెష్గా రెక్కలు వస్తాయి, ఫ్రెష్గా గోర్లు వస్తాయి.
మళ్ళీ జన్మలాగా వచ్చినట్టు.
మళ్ళీ 30 సంవత్సరాల పాటు కమాండ్ చేస్తుంది లైఫ్ను.
హ్మ్.
సో నేను అనేది అదే, అంటే ఆత్మార్పణ చేసుకుంటే తప్ప, నిన్ను నువ్వు ఏదో సాక్రిఫైస్ చేసుకుంటేనో తప్ప నీ లైఫ్లో నువ్వు ముందుకు వెళ్ళలేవు. సో కంఫర్టబుల్ జోన్ ఎప్పుడు డెవలప్మెంట్కు ప్రతీక కాదు.
హ్మ్. హ్మ్.
కంఫర్టబుల్ జోన్ దాటి బయటికి వస్తేనే నీ లైఫ్లో ప్రతీక.
హ్మ్.
సో ఆమె అనేది ఏంటంటే, ఈ రోజు భార్యాభర్తలు ఇద్దరు ఎందుకు కష్టపడుతున్నారు సమాజంలో? అందరు భార్యాభర్తలు కష్టపడుతున్నారు.
అవునండి.
ఎందుకు అంటే వేడి నీళ్లకు చన్నీళ్లు తోడుగా అన్నట్టుగా కష్టపడి రూపాయి సంపాదించుకోవాలి అని.
ఓకే అండి.
అట్లనే తను కూడా ఏమంటదంటే, మీరు కష్టపడండి, నేను కష్టపడతా, ఒక 4 రూపాయలు ఎక్కువ వస్తే 4 రూపాయలు ఎక్కువ ఖర్చు పెట్టుకుంటాం, అంటే ధైర్యంగా బ్రతకగలుగుతాం.
హ్మ్. అవునండి. హ్మ్.
రేపొద్దున ఏదన్నా అంటే ఇప్పుడు ఒక ఎలుక మీరు అబ్జర్వ్ చేస్తే అది తను ఉండేటువంటి బిలానికి 7-8 బిలాలు చేసుకుంటుందంట.
హ్మ్. హ్మ్. ఆహా! 7 ఇల్లు అది అంటే ఆ!
అంటే 7-8 రంధ్రాలు చేసుకొని ఉంటుంది. ఎందుకంటే ఒకవేళ పాము ఈ రంధ్రంలో నుండి వస్తుంది, ఈ రంధ్రం నుంచి జంప్ అవుతుంది.
హ్మ్.
పాము ఈ రంధ్రంలో నుండి వస్తే ఈ రంధ్రం నుండి జంప్ అవుతుంది. అంటే తనకు తాను సెక్యూరిటీగా ఒకటేసారి దాని నివాసాన్ని 7-8 రంధ్రాలు చేసి పెట్టుకుంటుంది.
హ్మ్. హ్మ్.
అట్లనే మనిషి కూడా తన ఆర్థిక ఆదాయ వనరులను 4-5 రకాలుగా పెంచుకోవాలి.
హ్మ్.
ఒకటే దగ్గర నుండి ఆదాయ మార్గం ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే ఆ ఆదాయ మార్గం కోల్పోయినప్పుడు జీవితం సర్వనాశనం అయిపోతుంది.
హ్మ్.
అట్లా కాకుండా ఒక ప్రతి మనిషి అట్లీస్ట్ ఒకటి కంటే ఎక్కువగా ఆదాయ మార్గాలను పెంచుకోవాలి. ఒక 2-3 రకాల ఆదాయ మార్గాలు ఉన్నప్పుడు నువ్వు ఒక దగ్గర స్టక్ అయినా ఇంకో 2 ఆదాయ మార్గాలు ఉంటాయి నీకు.
హ్మ్.
సో అప్పుడు భగవంతుడు తప్ప నిన్ను ఎవ్వడూ కమాండ్ చేయలేడు.
హ్మ్.
అంటే చంపితే భగవంతుడే చంపాలి తప్ప నీ మీద కక్ష ఉన్నవాడెవడు నిన్ను ఏమీ పీకలేడు.
హ్మ్.
సో అలా బతకాలి అని నా భార్య నాకు చెప్తుంది.
అవునండి. హ్మ్.
2-3 ఆదాయ మార్గాలు ఏర్పరచుకోండి అంటది. అందుకనే నాకు ఒక రియల్ ఎస్టేట్ ఉంది, నాకు ఇంకొక వ్యవహారం ఉంది. సో ఆ రకంగా జ్యోతిష్యంతో పాటు ఇంకొక 3-4 వ్యాపకాలను పెంచుకొని వాటి ద్వారా ఆదాయ మార్గాలను పెంచుకోవాలి.
హ్మ్.
అంటే స్ట్రెస్ అవసరము, కష్టం అవసరము.
హ్మ్.
మనం అనుకుంటాము అందరూ హ్యాపీగా ఉన్నారని, ఉండరు.
అవునండి. హ్మ్.
ముఖ్యమంత్రికి ఉన్నన్ని సమస్యలు ప్రపంచంలో ఎవరికీ ఉండవు, ప్రధానమంత్రికి ఉండే సమస్యలు ఎవరికీ ఉండవు.
హ్మ్.
సో పొజిషన్ కావాలన్నా, సెలబ్రిటీ హోదా కావాలన్నా, డబ్బు కావాలన్నా కష్టాలు సర్వసాధారణము.
హ్మ్. హ్మ్.
రాళ్ళు వేసేవాళ్ళు సర్వసాధారణము, మనల్ని డ్యామేజ్ చేయడానికి ప్రయత్నం చేసేవాడు సర్వసాధారణము.
హ్మ్.
సో వీటికి భయపడి కలియుగంలో వెనక్కి తిరిగి పోతాము అంటే బ్రతకడం కంటే చావడం బెటర్.
హ్మ్. బెటర్. అయితే మీకు 3, 4 మార్గాలున్నాయి.
ఉన్నాయి.
మా మేడం గారు చెప్పినట్టు అంటే భయపడకుండా ఇదొక అంటే ఒక సందేశంలాగా అనిపించిందండి నాకు మిగతా వాళ్ళందరికీ.
Yes yes
ఎందుకంటే ఒకవైపే కాకుండా రెండు వైపులు మూడు ఉంటే బావుంటదనమాటండి.
yes yes yes.
హ్మ్. సరే, ఇప్పుడు సినిమాలు ఎవరన్నా డైరెక్టర్లు ఇదివరకు సినిమాలు వేసినట్టు నాకు తెలుసు. కానీ ఇప్పుడు వచ్చి మిమ్మల్ని సినిమాల్లో నటించమని అడిగారనుకోండి.
జ్యోతిష్యానికి విలువ ఇచ్చేటువంటి క్యారెక్టర్ అయితే చేస్తాను.
హ్మ్. రియల్ ఎస్టేట్ అంటే రియల్ ఎస్టేట్ గాని ఇంకేదన్నా.
అది ఆల్రెడీ చేస్తున్నా నేను.
హుహు. ఆ! రియల్ ఎస్టేట్ లాగా ఒక ఆ!
క్యారెక్టరా?
క్యారెక్టర్.
లేదు లేదు, జ్యోతిష్యం నా ఒరిజినల్ ప్రొఫెషన్ తప్ప నేను వేరే చేయను. యాక్టింగ్ అనేది నాకు ఇంట్రెస్ట్ లేదు.
వేసి అవునండి.
నాకు ఇంట్రెస్ట్ లేదు. నేను ఇవాళ యాక్టింగ్ ఆ ఇంట్రెస్ట్ ఉంటే నేను గోవింద గోవింద అప్పుడే ఆర్జీవి గారు నన్ను డైరెక్టర్గా రమ్మని అడిగారు, అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేయమని అడిగారు.
ఆ!
నేను చేయలేదు. గోవింద గోవింద అప్పుడే చేయలే. గోవింద గోవింద సెట్ ఇన్ఛార్జ్ నేను అప్పుడు. ఆ సెట్కి నేనే ఇన్ఛార్జ్.
హుహు.
ఆ సినిమాలో ఉంటాను నేను, తిరుపతి సెట్లో నేను ఉంటాను.
సెట్‌గా. ఆ! హ్మ్. హ్మ్.
సో నేను అప్పుడే నేను చేయలేదు, నాకు ఇంట్రెస్ట్ లేదు.
హ్మ్. అయితే అడిగారు మరి రాజీవ్ గారు. ఆ!
అడిగారు, నాకు ఇంట్రెస్ట్ లేదు.
హ్మ్.
యాక్టింగ్ అనేది నాకు ఇంట్రెస్ట్ లేదు.
అవునండి.
నాకు జ్యోతిషం అనేది చాలా ఇంట్రెస్ట్, అంతే.
హ్మ్.
అంతకుమించి వేరే ఏదన్నా రియల్ ఎస్టేట్ ఇంకా వేరే వ్యాపారాలు చేసుకుంటాం కానీ యాక్టింగ్ అనేది నాకు ఇంట్రెస్ట్ లేదు.
హ్మ్. అవునండి.